కంగ్రాచులేషన్ షఫీ గారు, వికలాంగుల ప్రాతినిధ్య సాధన కమిటీ చైర్మన్గా మీరు ఎన్నికైనందుకు.
Thank you, thank you very much. అవునండి, అంటే స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం దక్కాలనే ఉద్దేశంతో ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మా రాష్ట్రంలోని ఉన్న దివ్యాంగ సంఘాలు అన్నిటిలో మేము మాతో కలిసి వచ్చినటువంటి దివ్యాంగ సంఘాలను అందరిని కలుపుకొని ఒక ఐక్యవేదిక ఏర్పాటు చేశాం. ఏంటంటే ఏక లక్ష్యంతో కేవలం స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం కల్పించాలనే ఉద్దేశం, సదుద్దేశంతోనే ఈ సాధన కమిటీని ఏర్పాటు చేశాం.
ఏ విధంగా దాన్ని మీరు కొనసాగిస్తున్నారండి?
అంటే ఇప్పుడు ఒకటే, ఇప్పుడు రాబోయే ఏదైతే ఆగస్టులో జరగబోతున్న ఈ ఎన్నికల్లోపు ఈ హామీని, అంటే కాంగ్రెస్ ప్రభుత్వము 2024 తన ఎన్నికల మేనిఫెస్టోలో స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నది. ఆ హామీని గుర్తు చేస్తూ ఇప్పుడు రాబోయే ఎన్నికల్ని నెరవేర్చాలని అనుకుంటున్నాం. కాస్త ఈ పుణ్యకాలం గడిచిపోతే మళ్ళీ 6 సంవత్సరముల వరకు ఆ అవకాశం మాకు దక్కదు కాబట్టి వెంటనే ఈ డిమాండ్ నెరవేర్చాలని చెప్పేసి ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి, రాష్ట్ర పాలకుల దృష్టికి తీసుకోపోవాలనే సదుద్దేశంతో, ఉధృతం చేయాలన్న ఉద్దేశంతో, ఏక లక్ష్యంతో ఈ సాధన కమిటీని ఏర్పాటు చేశాం.
అవును, నిన్ననే బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించారు కదా, అదే పద్ధతిలో మీరు అడుగుతున్నారా?
లేదండి, ఇప్పుడు ఇందుకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించినందుకు ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. అదే కోవాలో మేము ఏమడుగుతున్నాం, రిజర్వేషన్లు అడగట్లేదు, మా ప్రాతినిధ్యం దక్కాలి. రిజర్వేషన్ కల్పించినప్పటి కానీ మా దివ్యాంగులు పోయి ఆ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి కంటెస్ట్ చేసి గెలుపుంది అని అంటే చాలా పెద్ద ప్రాసెస్, చాలా మందికి అవకాశాలు దక్కకపోవచ్చు. అందుకే మేమేమంటున్నామంటే ప్రభుత్వమే నేరుగా ఈ స్థానిక సంస్థల్లో ఒక ఇద్దరేసి చొప్పున, స్థానిక సంస్థలు అన్నప్పుడు గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అర్బన్ లోకల్ బాడీస్కి వస్తుంటే municipal corporation, municipalities, municipality corporation, ఈ విధంగా అన్ని స్థాయిలలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అన్ని స్థాయిలలో కూడా ఇద్దరేసి చొప్పున వికలాంగులను ప్రభుత్వమే నేరుగా నామినేట్ చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. వాళ్ళు కూడా ఈ విధంగానే చేస్తామని చేసి హామీ ఇచ్చినారు. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో కూడా ఈ ప్రక్రియను అమలు చేసింది. ఇటీవల వాళ్ళ కూటమి ప్రభుత్వం అయినటువంటి డిఎంకే కూడా స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం కల్పిస్తూ చట్ట సవరణ తీసుకొచ్చింది. అందులో భాగంగానే మేము కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తున్నాం. స్థానిక సంస్థల పంచాయతీరాజ్ చట్ట సవరణకు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు శ్రీకారం చుట్టబోతున్న తరుణంలో అందులో కూడా మా ఇది ఒక చిన్న డిమాండ్ను పెట్టాలి. వికలాంగులను కూడా నేరుగా నామినేట్ చేసేందుకు వీలుగా చట్ట సవరణను సవరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇంతకుముందు ఏదైనా వేరే రాష్ట్రాల్లో ఏమన్నా అమలు అవుతుందా అండి? మీరు చెప్పినట్టుగా నిజంగానే జరుగుతుందా? అది సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా?
2019వ సంవత్సరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అక్కడ వికలాంగులకు నేరుగా స్థానిక సంస్థలో ప్రాతినిధ్యం కల్పిస్తూ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించారు. అదేవిధంగా రాజస్థాన్ ప్రభుత్వం కూడా 2021వ సంవత్సరంలో పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ అక్కడ కూడా వికలాంగులకు ప్రాతినిధ్యం కల్పించారు.
ఇటీవల 2025 సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో డిఎంకే ప్రభుత్వం తమిళనాడులో కూడా స్థానిక సంస్థలలో వికలాంగులకు ప్రాతినిధ్యం కల్పిస్తూ వాళ్ళు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించారు.
అంటే ఈ ప్రాతినిధ్య కమిటీ ద్వారా తీసుకోవడం వల్ల మీకేమైనా మేలు జరుగుతుంది అనుకుంటున్నారా?
లేదండి, ఇప్పుడు మేము అడుగుతున్నాం కానీ నాకు ఇవ్వమని నేను అడగట్లేదు కదా. ఇప్పుడు నాకే ఇవ్వండి ఫలానా పోస్ట్ అని మేము అడగట్లేదు. ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళకు నచ్చిన వ్యక్తులనే వాళ్ళే నేరుగా వాళ్ళే నామినేట్ అవుతారు. ఈ విధంగా చేస్తే మన రాష్ట్రంలో 12,070 పైచిలుకు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో పంచాయతీ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీకి చెందిన దివ్యాంగులే అవుతారు. అదేవిధంగా ఎంపీటీసీలలోను మన రాష్ట్రంలో ఉన్నటువంటి 32 జడ్పీటీసీలలోను ప్లస్ 129 మున్సిపల్ కార్పొరేషన్స్ ప్లస్ కౌన్సిలర్లు కార్పొరేటర్లుగా కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళే నామినేట్ అవుతారు కదా. దీని తద్వారంగా ఆ ప్రభుత్వాన్ని, ఆ రాష్ట్రానికి వాళ్ళకే నెట్వర్క్ పెరుగుతుంది. దాదాపు 28,000 మంది దివ్యాంగులు లీడర్లుగా ఎదిగే అవకాశం కూడా దక్కుతుంది.
అంటే ఈ విధంగా తీసుకోవడం వల్ల దివ్యాంగులకు వాళ్ళకు వచ్చేటువంటి అవకాశాలు ఏమైనా మీకు నెరవేర్చబడతాయని మీరు అనుకుంటున్నారా?
అవును, ఇప్పుడు మా సమస్యకు పరిష్కారం చూడాలని మేము ఎక్కడనో పోయి చేతులు కట్టుకొని నిలబడే బదులు మా వాయిస్ కూడా రాజ్యాధికారం ద్వారా ఏదైనా సాధించవచ్చు కదా. ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీలో మురికి కాలువ నిర్మాణం కానివ్వండి, రోడ్డు నిర్మాణం కానివ్వండి, లైట్లు కానివ్వండి, వీధి దీపాలు అంటే కదా వీధి దీపాలు, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా మా వాయిస్ని వినిపించాలంటే అదే పంచాయతీలో ఆ బాడీలో పాలక మండలిలో మన వికలాంగుడు ఒకరు సభ్యులుగా ఉంటే అక్కడనే నేరుగా చర్చించడం మూలంగా వాళ్ళ దృష్టికి తీసుకోవడం మూలంగా సమస్య ఈజీగా పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా ఒక దివ్యాంగుని నాయకునిగా ఎదిగే అవకాశం కూడా దక్కుతుంది.
ఇప్పటిదాకా సాధన కమిటీ ద్వారా మీరు తీసుకున్న కార్యక్రమాలు
ప్రతి స్థాయిలో మా డిమాండ్ను నెరవేర్చాలని చెప్పేసి మీరు వినతి పత్రం సమర్పిస్తే ఉన్నాం. పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారితో మొదలుకొంటే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని అండి, అదే ముఖ్యమంత్రి గారి యొక్క సలహాదారులు వేం నరేందర్ రెడ్డిని కానివ్వండి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ జయప్రకాష్ జగ్గారెడ్డి గారిని కావాలని కానివ్వండి, వీళ్ళందరినీ వివిధ సందర్భాలలో వివిధ వ్యక్తుల స్థాయిలోని వ్యక్తులను కలుస్తూ మా యొక్క వినతి పత్రాలను, డిమాండ్లు వాళ్ళ దృష్టికి తీసుకుని పోతున్నాం. అంతేకాకుండా శాఖాపరంగా కూడా మా యొక్క వినతి పత్రాన్ని సమర్పించి సంఘాల వారిగా వినతి పత్రాన్ని సమర్పించున్నాం. శాఖాపరంగా కూడా ప్రభుత్వం దృష్టికి మా ప్రతిపాదనలు కూడా వెళ్ళాయి.
వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు? మీరు ఇచ్చేటువంటి రిప్రజెంట్ చేస్తున్నా అంటున్నారు కదా, ఏ విధంగా మీకు అనిపిస్తుందా నిజంగా చేయగలుగుతారని?
స్పందన మాత్రం సానుకూలంగానే ఉంటుంది, కానీ కార్యాచరణ అతి తొందరగా కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇటీవల ఇప్పుడు నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ లోపే మాకు కూడా ప్రాతినిధ్యం కల్పిస్తున్నట్టు ప్రభుత్వం సానుకూలంగా సంబంధించిన తన నిర్ణయాన్ని ప్రకటిస్తే రేపు పొద్దున జరగబోయే ఎన్నికల్లో ఇదే ప్రాతినిధ్యం లభించనున్న దివ్యాంగులు కూడా ఇంకా ఎంతోజియాజంతో, ఉత్తేజంతో పనిచేసేందుకు వీలుగా ఉంటుంది. అది పాలక పార్టీలకే మేలు జరుగుతుంది.
ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారండి?
మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మాకు సమాచారం ఇచ్చారు, మీరు ఓఎస్డీని గారి కలిసి మీ యొక్క సమస్యను వివరించమని చెప్పి ఉన్నారు. తద్వారా వాళ్ళ సూచన మేరకు మేము ఈరోజు సచివాలయానికి వచ్చేసి 6వ అంతస్తులో ఉన్నటువంటి ఓఎస్డి, ముఖ్యమంత్రి ఓఎస్డిగా ఉన్నటువంటి వేముల శ్రీనివాసులు సార్ గారిని కలిసాం. కలిసి మా ప్రతి ఒక్క ప్రతినిధి బృందం, నాతో పాటు మా వైస్ చైర్మన్ మల్లికార్జున్ గారిని, మా జాతీయ అధ్యక్షులు తుడుం రాజేందర్ గారు, వీళ్ళందరితో కూడినటువంటి ప్రతినిధి బృందం గౌరవ మన ఓఎస్డి గారితో కలిసి సమస్యను వివరించాం. అతను కూడా మాకు ప్రశ్నిస్తూ ఏ ఏ రాష్ట్రాల్లో ఎలా అమలు చేశారు, ఎట్లా ఉంది, వీలుంది, ఎట్లా ఏది బాగుంది అనే ఉద్దేశంతో చాలా సహృద్భావ వాతావరణంలో మంచి చర్చాగోష్ఠి జరిగింది. సానుకూలంగా స్పందించారు, మంచి విన్నారు, మేము చెప్పిందంతా కూడా విన్నారు ఓఎస్డి గారు. వినేసి తన యొక్క మేము మా యొక్క వినతి పత్రాన్ని, ఈ చర్చల సారాంశాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామన్న హామీ అయితే ఓఎస్డి గారు ఇచ్చారు. మరి నిర్ణయం పాలకులు చేసుకోవాలి. అదే ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ రానున్న తరుణంలో దీన్ని కూడా ఇంకా ఉధృతంగా చేయాలన్న ఉద్దేశంతో నేను నిర్ణయాలు తీసుకున్నాం. మండల స్థాయి నుంచి, మండల స్థాయిలో కానివ్వండి, ఆర్డీఓ స్థాయిలో, జిల్లా మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో, జిల్లా స్థాయిలో కూడా వినతి పత్రాలు సమర్పించాలి అక్కడక్కడ బాధ్యులకు. అంతేకాకుండా సంబంధిత ఎమ్మెల్యేలకు మా దివ్యాంగ సోదరులు ఈ డిమాండ్తో కూడినటువంటి వినతి పత్రాన్ని ఎమ్మెల్యేలకు కూడా ఇస్తారు. ఎక్కడైతే అవసరమైతే వాళ్ళు ఆ మంత్రులు కూడా వస్తే మంత్రుల దృష్టికి తీసుకెళ్తారు. ఎందుకంటే ముఖ్యంగా దివ్యాంగులకు ప్రాతినిధ్యం ఎంత అవసరం అంటే ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ రాజీవ్ యువ వికాసం ప్రోగ్రాం కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లను కానివ్వండి, అక్కడ ఎక్కడ కూడా సరైన రీతిలో ప్రభుత్వం చెప్తుంది 5% రిజర్వేషన్ తమకు ఇచ్చినామని చెప్తుంది, కానీ ఎక్కడ కూడా అమలు అయ్యేటటువంటి మాకు కనిపిస్తలేదు. ప్రభుత్వం చేపట్టిన మా దివ్యాంగుల సంక్షేమం కోసం చేపట్టినటువంటి ఏవైనా సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయలేందుకు కూడా ఈ ప్రాతినిధ్యం లభిస్తే అది ఎంతో కొంత దోహదపడుతుంది.
ఓకే అండి.
Thank you for given opportunity.